చేద్దం పేరు సంతోష్ ఏ క్లాస్ థర్డ్ క్లాస్ హండ్రెడ్ స్పెలింగ్ చెప్పు వెరీ గోడ్ చెప్పులు కొనండి పేరేం పేరు ఎనాక్సీ ఏ క్లాస్ థర్డ్ క్లాస్ టూ హండ్రెడ్ స్పెల్లింగ్ చెప్పు ఏం పేరు మీ పేరు వీర్తి ఏ క్లాస్ సెకండ్ క్లాస్ త్రీ హండ్రెడ్స్ పెళ్లి చెప్పు మీరు టెన్ఏస్ ఏ క్లాస్ థర్డ్ క్లాస్ ఫోర్ హండ్రెడ్స్ పెళ్లి చెప్పు పేరు పల్లవి ఏ క్లాస్ సెకండ్ క్లాస్ ఓకే ఫైవ్ హండ్రెడ్స్ కలిగించు భారతి ఏ క్లాస్ క్లాస్ వెరీ గుడ్ సిక్స్ హండ్రెడ్ హండ్రెడ్స్ కలిచు పేరేం మీరు ఎయిత్ ఏ క్లాస్ ఫోర్త్ క్లాస్ వెరీ గోడ్ సెవెన్ హండ్రెడ్ స్పెలింగ్ చెప్పు రాజలక్ష్మి ఏ క్లాస్ ఫోర్త్ క్లాస్ వెరీ గుడ్ ఎయిట్ హండ్రెడ్ స్పెలింగ్ చెప్పు